karimnagarలో మరి పురావస్తు శాఖ మ్యూజియం ఉంది, ఉప సంచాలకుల కార్యాలయం కూడా ఉంది. ఈ కార్యాలయాన్ని దాదాపు అరవై సంవత్సరాల కింద కట్టబడినారు. ఈ కార్యాలయాన్ని మళ్ళీ కొత్తగా దాదాపు పది పదిహేను కోట్ల నిధులతో మరి పునర్నిర్మించాలని మేము గట్టిగా కోరుతున్నాము. చాలా శిథిలావస్థకు దశకు చేరినాయి. ఇందులో ఎంతో వందలాది విగ్రహాలు, శాసనాలు, మరి పురావస్తు చిహ్నాలు మరి ఉన్నాయి. దాదాపు రెండు వేల సంవత్సరాల కింది నాటి పాషాయిగా బౌద్ధ స్తూపాలు, ధూళికట్ట నాగ ముచిలింద శిల్పాలు కూడా ఇందులో ఉన్నాయి. మరి అమూల్యమైన సంపద ఉంది. పిటి రెడ్డి గారు అంతర్జాతీయ చిత్రకారులు రాసిన రెండు చిత్రాలు కూడా ఇందులో ఉండేది. అవి కోట్ల రూపాయల విలువ చేస్తాయి. అట్లాంటి ఈ మ్యూజియాన్ని, ఈ పురావస్తు శాఖ మరి ఉప సంచాలకుల కార్యాలయాన్ని విస్తరించి పరిరక్షించాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. నా రచనలకు వరకు వస్తే నేను రెండు వేల నాలుగులో హరివిల్లు అనే వ్యాస సంకలనాన్ని రాశాను. తర్వాత బతుకు తెరువు అనే కథా సంకలనం కూడా నేను మధ్యలో వేశాను. తదుపరి బతుకు తెరువు నాగేంద్ర శర్మ కథలు అనే పేరు మీద కూడా రెండు వేల నాలుగులో ఆరులో ఒక ఒక కథా సంకలనాన్ని వేశాను. నా ఈ రెండు కథలు అచ్చులోకి వచ్చాయి. ఇవి చూడండి. మన తెలంగాణ ప్రాంతీయ మరి సాంస్కృతిక వాతావరణము, తెలంగాణ సామాజిక వాతావరణంతో ఇందులో కథలను నేను రాయడం జరిగింది. తెలంగాణ ఉద్యమ నేపథ్యంతో కూడా నేను ఇందులో కథలను చొప్పించాను. ఆఖరి శ్వాస, శివ పంచాయతీ, జబర్దస్తి, సంచార విక్రేత, మత్తెక్కిన కళ్ళు, అప్పింటి యజమాని, భాగస్వామి, బతుకు తెరువు, సంబరాల పెళ్లి, బెదిరింపు, తెలంగాణ ఉద్యమము, ఉద్యోగం చేయరాదా, పరిశోధన, నిశ్శబ్దము, బడబాగ్ని, ఇల్లు ఉపకరణాలు అనేటువంటి కథలను నేను బతుకు తెరువు అనే కథా సంకలనంలో చొప్పించాను. ఈ కథలు చాలా వరకు సాహితీ ప్రియులను ఆదరణకు నోచుకున్నాయి. అంతేకాకుండా నాగేంద్ర శర్మ కథలని కూడా నేను అచ్చులోకి తెచ్చాను. రెండు వేల ఏడులో మా అక్క అవధానుల భారతి గారికి అంకితం ఇచ్చాను. ఇందులో కూడా మరి కథలను నేను రాశాను. ఇందులో దాదాపు ముప్పై కథలను నేను రాశాను.
ఇంద్రపాలన, రక్షాకవచం, పక్కింటి ఆవిడ, వీడ్కోలు, ఆంటీ, అక్క పిలుపు, మాంగళ్యం తంతునా నేనా, రామభక్తి, దసరా గోల్మాల్, ఎంగేజ్మెంట్, ఆత్మహత్యల కూడదోయ్, అశ్రువు, హౌస్ వైఫ్, సంగీత కచేరీ, శటగోపము, ముందేటి కొమ్ము, తులసి మొక్క, రిసెప్షన్, ఉత్తరాల రచయిత, గుడి ఆత్మకథ, యంత్రభూతము, పార్వతమ్మ, ఇంకుడుగుంట, కిడ్నాప్, కామాతురాణం, పుణ్యస్నానాలు, వేసవి సెలవులు, వాకింగ్ ట్రబుల్స్, మాటామంతి, ప్రమోషన్ బాధలు తదితర అంశాలపై నేను కథలు రాశాను. అట్లాగా ఇంత ఇంతకుముందు నేను చెప్పినట్టు వేములవాడ క్షేత్రపై పరిశోధించి రెండు పుస్తకాలను అచ్చులోకి తెచ్చాను. ఇది దాదాపు రెండు వాల్యూములు, పదిహేను వందల పేజీలలో ఇందులో చాలా వరకు వేములవాడ క్షేత్ర చరిత్ర, వేములవాడ స్థానికుల చరిత్ర, పురావస్తు చరిత్ర, జానపద చరిత్ర, సాహిత్య చరిత్ర, సామాజిక చరిత్ర, ఎన్నో ఫోటోలు, అప్పటి ఫర్మానాలు, రకరకాలుగా ఈ చరిత్ర చరిత్రను నేను రాయడం జరిగింది. వేములవాడ అనువంశిక అర్చకుల యొక్క ఇంటి ఈ పరిచయాలను కూడా ఇందులో నేను పేర్కొనడం జరిగింది. ఈ పుస్తకాల వల్ల నాకు పరిశోధన రంగం నుండి మరి తెలుగు విశ్వవిద్యాలయం వారు రెండు వేల పంతొమ్మిదిలో నాకు కీర్తి పురస్కారాన్ని అందజేశారు. వారికి నేను రుణపడి ఉన్నాను. వేములవాడ క్షేత్రంలో పుట్టడం కూడా నాది అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నాను. నా షష్ఠి పూర్తి సందర్భంగా మూలవాగు మందారము అనే ఒక పుస్తకాన్ని డాక్టర్ సబ్బని లక్ష్మీనారాయణ గారి సంపాదకత్వంలో అచ్చులోకి తెచ్చాను. ఇందులో ఎంతోమంది ప్రముఖుల అభిప్రాయాలు, నా పదిహేను పుస్తకాలకు ముందు మాటలు రాసిన వారి యొక్క ముందు మాటలను చేర్చి ఈ గ్రంథాన్ని నేను సంకలనం చేశాను. ఇందులో నా సాహిత్య జీవిత చరిత్ర, పాత్రికేయ జీవిత చరిత్ర, నా వ్యక్తిగత జీవితము తదితర అంశాలు కూడా ఇందులో మరి పునరుక్తి కాకుండా చెప్తున్నాను. ఇటీవల ఇటీవల నేను వెలువరించిన మిడుమానే మా వేములవాడ ప్రాంత సాహిత్య చరిత్రగా ఇది రికార్డ్ అవుతుందని నేను భావిస్తున్నాను. ముఖ్యమంత్రిగా మొన్నటి వరకు పనిచేసిన కేసీఆర్ గారు మిడ్మానేరు ప్రాజెక్టును షాబాష్పల్లి, వరదపల్లి గ్రామాలపై నిర్మించి ఎత్తిపోతల పథకాల ద్వారా గోదావరి జలాలను మళ్లించి, ఎల్లంపల్లి ప్రాజెక్టు ద్వారా మరి గోదావరి జలాలను పొంగించి దాదాపు ఇరవై ఐదు టీఎంసీలతోటి మిడ్మానేరు ప్రాజెక్టును వారు నిర్మించారు. మరి మా ప్రాంత కరువు జీవితాన్ని వారు సస్యశ్యామలం చేశారు. మరి ఈ ప్రాంతాన్ని, ఈ ప్రాజెక్టు కింది వాతావరణాన్ని, ఆయకట్టు ప్రాంతాన్ని మరి కాలువలను విస్తరించి పర్యాటక పరంగా క్రేజీ కల్చర్, ఆక్వాకల్చర్, మత్స్యకార ప్రాంత అభివృద్ధిగా ఈ ప్రాజెక్టును తీర్చిదిద్దాలని ఇక్కడి స్థానికులు కోరుతున్నారు. పిట్టల రవీందర్ గారు కూడా సీనియర్ జర్నలిస్టు, వేములవాడ mid మానేర్ ప్రాజెక్టుపై ఎన్నో వ్యాసాలు కూడా రాశారు. మత్స్య సంపద ఇక్కడ అభివృద్ధి జరగడం వల్ల వేలాది మంది మత్స్యకారులకు ఈ ప్రాంతంలో ఉపాధి అవకాశాలు మెరుగుపడే అవకాశం ఉంది. ఇందులో దత్తక్షేత్రం కూడా ఉంది మిడ్ మానేరులో. ఆ దత్తక్షేత్రానికి బోటింగ్ సౌకర్యం పర్యాటక శాఖ వారు కల్పిస్తే ఎంతగానో మరి ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. అంతేకాకుండా తంగలపల్లి బ్యాక్ వాటర్స్ నుంచి కూడా మరి అక్కడ బోటింగ్ సౌకర్యాన్ని కూడా ఏర్పాటు చేయాలని టూరిజం శాఖ వారిని నేను ప్రత్యేకంగా కోరుతున్నాను. mid మానేరు ప్రాజెక్టు దాదాపు మాకు మా ప్రాంత సస్యశ్యామలం కావడానికి ఎంతగానో మా సహకరిస్తుంది. అలాగే కాకుండా కొలనూరు ప్రాజెక్టు కూడా మాకు స సస్యశ్యామలంగా అయ్యే అవకాశాలు ఉన్నాయి. చందుర్తి, రుద్రంగి, కోనరావుపేట, ఎల్లారెడ్డిపేట, ఈ నర్మాల ఈ ప్రాంతాలు కూడా జల నిధులతో సస్యశ్యామలం అవుతాయని నేను భావిస్తూ ఉన్నాను. నాకు మరి మూడు అంశాలు ప్రధానంగా చేర్చుకొని నా సాహిత్య జీవితాన్ని, చారిత్రక జీవితాన్ని, పాత్రికేయత్వాన్ని నేను కొనసాగిస్తూ ఉన్నాను. ఇప్పటికీ సాహిత్యపరంగా, చారిత్రక పరంగా రచనలు చేస్తూ, పరిశోధనలు చేస్తూ, అనేక వార్తలను కూడా రిపోర్టింగ్ కూడా చేస్తూ ఉన్నాను. కొన్ని రచనలు రిపోర్టింగ్ లాగా ఉంటాయని కూడా నా మీద ఒక అపవాదు కూడా ఉంది. మరి కవిత్వం కూడా రిపోర్టింగ్ లాగానే ఉంటాయని కూడా కొందరు అంటూ ఉంటారు. అయినప్పటికీ నా యొక్క ధోరణులను మార్చుకొని నేను కవిత్వాన్ని అభివృద్ధి చేసుకోవడానికి కృషి చేస్తున్నాను. సంగవేని రవీంద్ర ముంబై గారు మీరు వ్యాసాలు రాస్తానే బాగా ఉంటుందని నాకు సలహా ఇచ్చారు. ఆ సలహాలు పాటిస్తూ నేను వ్యాస రచనల మీదనే ఎక్కువగా కేంద్రీకరిస్తున్నాను. వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు చేస్తున్నాను. సామల సదాశివకు గర్ష సురవరం ప్రతాపరెడ్డి గారు ఎలా సలహా ఇచ్చారో నాకు కూడా ఆ రకంగా సంగవేని రవీంద్ర గారు మరి సలహా ఇవ్వడం వారికి నేను ఎంతో రుణపడి ఉంటానని చెప్తూ ఉన్నాను. vemulawada rajanna దేవాలయాన్ని దాదాపు వెయ్యి కోట్ల రూపాయలతో రెండు వేల పదిహేను నుండి మరి అప్పటి ముఖ్యమంత్రి, తొలి ముఖ్యమంత్రి కె చంద్రశేఖర్ చంద్రశేఖరరావు గారు master plan V T D A Vemulawada temple town అథారిటీని ఏర్పాటు చేసి ముఖ్యమంత్రి అధ్యక్షుడిగా, మరి ఉపాధ్యక్షుడిగా జిల్లా కలెక్టర్, సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లను ఉంచి మరి అభివృద్ధి చేస్తున్నారు. అత్య ఆ ప్రతిపాదనలు కొంతవరకు అమలయ్యాక ప్రభుత్వాలు మారడం వల్ల ప్రస్తుతం అనుముల రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో దాదాపు నూట యాభై కోట్లతో ఆలయ విస్తరణ చేపడుతున్నారు. మరి ఆలయ విస్తరణలో మరి సంగీత కళాశాల ఏర్పాటు, వేద పాఠశాల ఏర్పాటు, మరి సంస్కృత డిగ్రీ కళాశాల కొనసాగింపు, మరి నృత్య కళాశాల ఏర్పాటు, ఒక సైట్ మ్యూజియం పురావస్తు శాఖ అంశాలతో ఏర్పాటు వంటివి కూడా పరిశీలించాలని ఈ సందర్భంగా నేను మరి ముఖ్యమంత్రి గారిని మరి వీటీడీఏ అధ్యక్షుని హోదాలో కోరుతున్నాను. వారు ఇటీవల వేములవాడను సందర్శించి వెళ్ళారు. మా జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్, మా స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కూడా మరి వేములవాడ క్షేత్ర అభివృద్ధికి ఎంతగానో కృషి చేస్తున్నారు. వారి యొక్క ప్రణాళికలు అభివృద్ధి జరిగితే వేములవాడ క్షేత్రము యొక్క ఆదాయము దాదాపు ఐదు వందల కోట్ల రూపాయల వరకు జరుగుతుందని అంచనా వేస్తున్నారు. దాదాపు ముప్పై ఎకరాల రెవెన్యూ భూమిని కూడా వేములవాడ గుడి చెరువు నుండి సేకరించారు. ఆ రకంగా వేములవాడ క్షేత్ర అభివృద్ధి జరగాలని, వేములవాడలో అనువంశిక అర్చకత్వాన్ని పునరుద్ధరించాలని, వేములవాడలోని అర్చకుల పోస్టులను మరి అనువంశిక అర్చకుల నుండి హోదా కలిగిన అర్హత కలిగిన వారి నుండి మరి నియమించాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.